హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాల్టి వీడియోలో మీకు నేను సింపుల్ అండ్ టేస్టీగా ప్రాన్స్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీ మా ఇంట్లో అందరి ఫేవరెట్ డిష్ అండి. ఈ ప్రాన్ ఫ్రై డ్రైగా లేకుండా వెట్గా వస్తుంది, అంటే గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. ఇది బిర్యానీలో అయినా, రైస్లో అయినా, చపాతీలో అయినా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఈ ప్రాన్స్ ఫ్రైని ఇంట్లో టేస్ట్ చేసిన తర్వాత మరొక విధంగా కూడా చేసుకోవడానికి ఇష్టపడరు. ఇదే మీకు నోటికి చాలా రుచిగా ఉంటుంది. ప్రతిసారి ఈ విధంగానే చేసుకోవాలనిపిస్తుంది, అంత బాగా కుదురుతుంది. మీరు కూడా తప్పకుండా ఈ వీడియో చూసి ఇంట్లో ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా నోరూరించి ఈ రొయ్యల వేపుడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఫస్ట్ ఈ రొయ్యల్ని మ్యారినేట్ చేసుకోవాలి. మ్యారినేట్ చేసుకోవడానికి ఇక్కడ నేను అర కేజీ దాకా శుభ్రం చేసుకున్న రొయ్యల్ని తీసుకున్నాను. ఈ రొయ్యల్ని వాష్ చేసుకునేటప్పుడు చివరగా కొద్దిగా ఉప్పు వేసుకొని వాష్ చేసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల రొయ్యలు నీచు వాసన రాకుండా ఉంటాయి. ఇలా శుభ్రం చేసుకొని వాటర్ని పూర్తిగా వంపేసి రొయ్యల్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడిక ఈ రొయ్యల్లో ఒక అర స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండుకోండి. ఇప్పుడు ఉప్పు, పసుపు, నిమ్మరసం మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఒక గంట సేపు మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. రొయ్యలు వేపుడు చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని గిన్నె వేడెక్కగానే అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కగానే మనం ఇంతకుముందు మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, అవి అందులో వేసుకోండి. రొయ్యల్లో ఉన్న వాటర్ మొత్తం ఇనికిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, వాటర్ ఈ విధంగా ఇనికిపోతూ ఉంటాయన్నమాట. ఈ విధంగా వాటర్ మొత్తం ఇనికిపోగానే రొయ్యల్ని ఇప్పుడు ప్లేట్లో కానీ గిన్నెలో కానీ ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. ఆల్మోస్ట్ రొయ్యలు ఫ్రై అయిపోయినట్లే. ఇప్పుడు మనం ఇందాక రొయ్యలు ఫ్రై చేసి పెట్టుకున్న గిన్నెలోనే చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి చీలికలు అందులో వేసుకొని బాగా వేగనివ్వండి. ఆనియన్స్ ఈ విధంగా వేగగానే అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోగానే కొంచెం ఉప్పు వేసుకోండి. ఇందాక ఆల్రెడీ మనం ప్రాన్స్లో ఉప్పు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా చూసి వేసుకోండి. పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారపొడి వేసుకొని మొత్తం ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఇందులో ఇంతకుముందు మనం ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులో వేసుకోండి. ఇప్పుడు రొయ్యలకి మొత్తం మసాలా పట్టేలాగా మొత్తం ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఇందులో ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కొబ్బరి పొడి వేసుకొని మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకోండి. అంతే, ఎంతో రుచికరమైన ప్రాన్స్ ఫ్రై రెడీ. చాలా సింపుల్ కదా. ఇప్పుడు ఇక దీన్ని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూస్తుంటూనే నోరూరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో తప్పకుండా నాకు తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడూ ఇస్తూ ఉండండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉంటే ఇలాంటి వీడియోస్ ఇంకా నేను ఎన్నో చేయగలను. Thank you for watching my video.